నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు మంత మాధురి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
మా సంక్రాంతి వస్తుంది. యాక్చువల్ గా సంక్రాంతికి ఇంకా మనం హడావిడిగా కొన్ని టాపిక్స్ చేద్దాం అనుకున్నాము బాగాను.
హ్మ్. అవును.
బట్ ముందు మనం కొంచెం ప్రిపరేషన్ ఇస్తే తెలియలేని వాళ్ళు అవి చే ప్రిపరేషన్ ఉంటుంది అనే ఉద్దేశంతో.
హ్మ్.
సో ముందుగా మనకి భోగి పండుగ వస్తుంది. భోగి పండుగ విశిష్టత, అలాగే భోగి పండుగలో ముఖ్యంగాను తెలుగు రాష్ట్రాల్లో పాటించేది భోగి పళ్ళు వేస్తూ ఉంటారు చిన్న పిల్లలకి.
అవును.
మేము కూడా చిన్నప్పుడు ఈవెన్ నేను కూడా పైనుంచి పోస్తుంటే కాసులు అవి ఏరుకోవడానికి కాంపిటీషన్ అనమాట, కొట్టుకునే వాళ్ళు, నీకెంత వచ్చింది నాకెంత వచ్చింది అని.
<chuckles> ఏరుకోవడం. <chuckles> హ్మ్. <chuckles> అవును.
సో ఏంటి అసలు ఎందుకు అలా వేస్తారు సో ఇదంతా?
ఆ! మన పెద్ద పండుగల భాగంగా ఈ జనవరిలో వచ్చేది మనకి మూడు వరుసగా భోగి, సంక్రాంతి, కనుమ.
ఉమ్.
అయితే ఇది ఈ పండుగలన్నీ కూడా మనకి వీటన్నిటిలో ఈ భోగి అనేది ఆహ్, మొదటి పండుగ.
ఉమ్.
తర్వాత సంక్రాంతి, తర్వాత కనుమ. అయితే ఈ భోగి వచ్చే రోజు మనకి దక్షిణాయనంలో చివరి రోజు.
ఉమ్.
దక్షిణాయనం అంటే ఏంటంటే ఆహ్, ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, సూర్యుడు ఆహ్, బ- దక్షిణార్ధగోళం, భూమి తాలూకా దక్షిణార్ధగోళంలో ఉంటాడు, సంచరిస్తూ ఉంటాడు.
ఉమ్.
అందువలన భూమి కొంచెం సూర్యుడికి దూరంగా ఉంటుంది. అందువల్లనే మనకి చలి, చీకటి ఎక్కువ, అంటే రాత్రి ఎక్కువ, పగలు తక్కువ, అలా అన్ని జరుగుతుంటాయి.
ఉమ్.
అది చివరి రోజు మన భోగి.
అవును.
ఇంకక్కడితో మనకి చలి తగ్గడం ప్రారంభిస్తుంది నెమ్మదిగా.
ఉమ్.
మరుసటి రోజు మరి మకర సంక్రాంతి కదా, సూర్యుడు ఉత్తరాయణంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఈ రోజు నుంచి మనకి క్రమక్రమంగా చలి తగ్గిపోతుంది.
ఉమ్.
అలాగే ఉ- ఉష్ణోగ్రతలు పెరగడం ప్రారంభిస్తాయి, దక్షిణాయనం వెళ్ళిపోతుంది.
ఉమ్.
అలాగే ధనుర్మాసంలో కూడా చివరి రోజు.
ఉమ్.
ఇంకా ఆ రోజు ధనుర్మాసం అయిపోతుంది. మొన్న ఈ మధ్య వీడియో చేసుకున్నాం కదా ధనుర్మాసం గురించి.
అవును.
ధనుర్మాసంకి చివరి రోజు భోగి. ఆ తర్వాత మకర సంక్రాంతి, మకర రాశిలోకి సూర్యుడు వెళ్ళిపోతాడు మకర సంక్రమణం రోజు కాబట్టి ఆ రోజు నుంచి ఇంకా ధనుర్మాసం ఉండదన్నమాట.
ఓకే.
అది. అయితే ఈ భోగికి సంబంధించి చిన్నవి రెండు మూడు కథలు పురాణాల్లో ఉన్నాయి.
ఉమ్.
ఏమిటి అంటే విష్ణుమూర్తి వామనావతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి నొక్కేస్తాడు.
ఉమ్. అవును.
ఆ నొక్కేసినప్పుడు పాతాళ రాజుగా నువ్వు ఉండు అని వరమిస్తూ కేవలం మూడే మూడు రోజులు, అంటే భోగి, సంక్రాంతి, కనుమ రోజు మాత్రమే నువ్వు భూమండలానికి రాజుగా ఉంటావు అని వరం ఇచ్చాడట.
ఉమ్.
అందుకని ఆ రోజున మనం భోగి రోజు ఏం చేస్తాము? భోగి మంటలు ఖచ్చితంగా వేస్తాము, అవునా?
అవును. అవును.
ఆ భోగి మంట ఎందుకు వేస్తారు అంటే ఈ ఆ, ఎవరు మన బలి చక్రవర్తి వస్తున్నాడో అతనికి స్వాగతం పలకడం కోసం వేస్తున్నాడు అని ఒక చిన్న కథ చెప్తారు.
ఆహా.
అలాగే ఇంకా ఇంకో కథ ఏం చెప్తారు, ఆ రోజే భోగి నాడే నేను మొన్న ధనుర్మాసం వీడియోలో మనం చెప్పుకున్నాము గోదాదేవి కళ్యాణం జరిగిందని.
ఉమ్. అవును.
గోదాదేవి ఆ శ్రీరంగనాథుడిలో ఐక్యం అయిపోతుంది. ఆవిడ భోగిగా జీవించడం ప్రారంభిస్తుంది, భోగభాగ్యాలు అనుభవిస్తుంది ఒకసారి శ్రీరంగనాథుడిలో లీనమైన తర్వాత.
ఉమ్. ఉమ్.
అందుకు సూచనగా భోగి జరుపుకుంటారు అన్నది ఒక చిన్న కథ.
ఉమ్. ఉహుం.
అలాగే ఇంతకు ముందర కాలంలో వర్షం కోసం ఇంద్రుడిని తపస్సు చేసేవాళ్ళు, పూజించేవాళ్ళు.
ఓకే ఓకే.
అయితే ఈ ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడు, ఇంద్రుణ్ణి కాదు మన యాదవులందరికీ చెప్పాడంట, ఇంద్రుణ్ణి కాదు మన పశువులకి, గోవర్ధనగిరికి, గోవులకి పూజ చేస్తే వర్షాలు పడతాయి అని.
ఉమ్.
అప్పుడు ఇంద్రుడికి కోపం వచ్చేసి అతను విపరీతమైన అతివృష్టితో కూడిన వర్షాలు, ఆ, దుమార గాలి దుమారం అంతా తెచ్చాడంట.
ఉమ్.
అప్పుడు శ్రీకృష్ణుడికి కోపం వచ్చి గోవర్ధన గిరిని తన చిటికెన మీద వేలు మీద ఎత్తి పెట్టుకుంటే మొత్తం అందరూ వచ్చి గోవర్ధన గిరి కింద తలదాచుకున్నారట.
ఉమ్.
అందుకని దాన్ని గుర్తుగా ఇంకా అప్పుడు ఇంద్రుడు తన తప్పు తెలుసుకొని శ్రీకృష్ణ పరమాత్మని శరణు వేడట ఆ రోజు. ఇంకా అప్పటి నుంచి అప్పుడు ఏంటంటే ఇంద్రుడు ఒక భోగి కదా, అతనికి సూచనగా కూడా భోగి, భోగం అంటే సుఖ సుఖ సంతోషాలతో జీవించడం అని కదా అర్థం.
ఉమ్. సుఖ సంతోషాలు.
సో అందుకు కూడా భోగి చేసుకుంటారు అన్నది ఇంకొక కథ.
ఉమ్.
ఓకే, అయితే ఈ అందుకు వీటన్నిటికి ఇంకా ఒక రాక్షసుడు ఉండేవాట, అతని పేరు రురువు.
రురు ఫస్ట్ టైం వింటున్నాను నేను.
ఆ రురువు బ్రహ్మదేవుని ఒక వరం అడిగాడంట.
ఆ.
ఏమని, నేను ఎప్పుడు మరణించకూడదు అని. అంటే బ్రహ్మదేవుడు దానికి ఒప్పుకోలేదంట.
ఉమ్.
ఒప్పుకోకపోతే సరే అయితే ఎవరైతే ఈ ధనుర్మాసం ముప్పై రోజులు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెడతారో, తర్వాత భోగినాడు ఆ గొబ్బెమ్మలన్నీ కుప్పగా చేర్చి భోగి మంటల్లో వేస్తారో ఆ రోజు ఆ భోగి మంటలతో పాటు కూడా నేను కూడా ఆ మంటల్లో ఆహుతైపోతాను కాబట్టి ఖచ్చితంగా భోగి మంటలు వెయ్యాలి అని.
ఉమ్. ఉమ్హు.
ఇంకా రురువు అంటే సూక్ష్మ క్రిమి అని అర్థం కూడా ఉందిట.
ఓకే ఓకే.
ఆ అందుకని ఈ అన్నిటి కారణాల వల్ల భోగి మంటలు వేస్తారు అని చెప్తారు.
ఆ.
అయితే ఇంకొకటి ఏంటంటే భోగి మంటల్లో ఇంతకు పాత మన ఇంట్లో ఉండే నార్మల్ గా భోగి మంటలు తాటాకులు, కటిక్కర్రలు, తర్వాత ఆవు పేడతో ఈ గొబ్బెమ్మలు, పిడకలు.
పాత వస్తువులు చ- అవునవును. పిడకలు, ఉమ్.
ఆ పిడకలు కూడా ఎలా చేస్తారు, చిటి చిటి కడతారు.
దండలాగా కూడా చేస్తాను.
పిడకలు చేసి దానికి మధ్యలో రంధ్రం పెట్టి ఒక తల్లి పిడకను ఒక పెద్ద పిడక చేసి దానికి బోల్డ్ అన్ని రంధ్రాలు పెట్టి మాల కట్టి పిల్లలందరూ వేస్తూ ఉంటారు.
అవును. అవును.
ఇవన్నీ కాకుండా ఇంట్లో పాత సామాన్లు, చెక్క వస్తువులు ఏమన్నా ఉంటే అవి కూడా వేస్తారు.
అవును.
అంటే అమ్మా శౌర్య, ఇంతకు ముందర ఆ ప్లాస్టిక్ వాడకం గాని ఇలాంటివి ఏవీ లేవు.
ఉమ్. లేదు.
ఎక్కువ చెక్కలే మన ఫర్నిచర్ అంతా కూడా ఎక్కువ చెక్కలు, తలుపులు అన్ని.
అవును.
ఇప్పుడు ఇలా ఫైబర్లు, తర్వాత ప్లాస్టిక్లు ఈ యూసేజ్ ఏమీ లేదు.
అవును.
సో ఎక్కువ చెక్కనే ఉండేది. ఆ పాడైపోయిన చెక్క వస్తువులు అందరూ పాడైపోయినవన్నీ ఇంట్లో ఉండడం కూడా మంచిది కాదు కదా, అవన్నీ వేసేయటం.
ఉమ్. అవును. అవును.
దానివల్ల ఏంటి, ఇల్లు శుభ్రం అవుతుంది, కొత్త వస్తువులు కొనుక్కోవచ్చు, <laughs> వేసేసుకుందామా అని.
అయిపోతే కొత్త వస్తువులు వస్తాయి మరలా. ఆడవాళ్ళకి భోగి ఎప్పుడొస్తే ఇది వేసేసి కొత్తది తెచ్చుకుందాం అని ఉంటది.
తర్వాత ఇంకోటి ఏంటి, అప్పుడు ఇక్కడలాగా డస్ట్బిన్లు ఇవి లేవు కదా, పైన ఊరంతా పచ్చగా ఆ పంట ఆ అంతా నీకేంటంటే ఎన్విరాన్మెంట్ అంతా కూడాను ఎకో ఫ్రెండ్లీ వస్తువులే వాడేవాళ్ళు, పచ్చగా ఉండేది.
లేవు. బుట్ట తట్టలు బుట్టలు లాంటివేవో ఉండేవి. ఉమ్.
ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు వేయరు కదా, అన్ని భోగినాడు భోగి మంటల్లో వేసేవాళ్ళు.
అవును.
దానివల్ల ఇంకొకటి కూడా ఏం చెప్తారు, కేవలం పాత వస్తువులే కాదు, మనలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, చెడు ప్రవృత్తి అవి కూడా మంటల్లో వేసి ఆ రోజుతో ఇంక దానికి మంగళం పాడేయాలి, స్వస్తి పలికేయాలి.
చెడుని స్వస్తి పలికే.
ఇంకా అప్పటి నుంచి న్యూ స్టార్ట్ అన్నమాట, కొత్త శుభారంభం చేయాలి అన్నది
అవును. సో మనకి ఉగాది ఎలాగో భోగి కూడా ఫీల్ అలాగే ఉండాలి.
ఫీల్ అలాగా.
ఉమ్.
అంటే ఇంక మరుసటి రోజు నుంచి ఉత్తరాయణం స్టార్ట్ అవుతుంది అంటే హాఫ్ అయిపోయినట్టే కదా, రెండు ఆయనాలు కదా సంవత్సరంలో, ఒక ఆయనం అయిపోయిందంటే ఒక హాఫ్ అయినట్టే అనమాట.
అవును. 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 ఆ.
సో అందుకని అందు అందుకని అన్ని వెయ్యాలి, అందుకని అవన్నీ అందుకు కూడా భోగి మంట ప్రతీకగా చెప్తారు.
ఉమ్.
ఇంకోటి ఏంటి, ఈ మంటలు వేయడం వల్ల, ఏ మంటల్లో ఈ ఆవు పేడ ఇవన్నీ వేయడం వల్ల అది చాలా మంచి మంటలు మండి వాటి వల్ల వచ్చే పొగ వల్ల చుట్టూ ఈ చలికాలంలో ఈ దోమలు, చిన్న చిన్న క్రిమి కీటకాలు బ్రీడింగ్ ఎక్కువ ఉంటుంది, అవన్నీ నశిస్తాయి.
అవునవునవును. ఉమ్.
హెల్త్‌కి మంచిది. ఏ తర్వాత ఈ పొగ పీల్చడం వలన ఈ త్రోట్ అంతా క్లియర్ అవుతుందంటారు.
ఉమ్.
అలాగే కొన్ని కొన్ని చోట్లట ఆ మొత్తం భోగి మంట అంతా అయిపోయి చల్లారిన తర్వాత ఆ బూడిదని తీసి బొట్టు పెట్టుకునే ఆచారం కూడా ఉంటుందిట.
అవును.
అంటే ఊరంతా ఒక చోట చేరుతారు.
ఉమ్.
సామాజిక ఐక్యత, సహజీవనం చాలా ఉన్నాయి అందులో.
అవును. అవును.
అంతా అయిన తర్వాత మళ్ళీ ఇంటికెళ్ళాక ఏముంది, తలంట్లు, తలంటు స్నానాలు, కొత్త బట్టలు, పండగ కదా!
నలుగు పిండిలు, నలుగు పిండి ఆ రోజే కదా!
నలుగు హ్మ్. నలుగు పెట్టుకొని, తలకి నూనె పెట్టుకొని, తలంటు స్నానం చేయడము బావుంటుంది.
చాలా బాగుంటది అసలు.
తర్వాతేమో చక్కగా కొత్త బట్టలు వేసుకోవడం, పిల్లల ఇంటికి అందరూ మొత్తం బంధుగణం అంతా ఇంట్లో చేరడం, హడావిడిగా ముగ్గులు, వాకిట్లో ముగ్గులు, గొబ్బెమ్మలు, ఆ తర్వాతేమో మనం పిండి వంటలు.
అవును. ఉమ్. ఉమ్.
పండగంటే ఓ బోల్డన్ని పిండి వంటలు కదా!
అవునవును. ఐదు రోజులు పండగ ఉంటది ఫుల్గా, ఒక వన్ వీక్ అనుకోండి గట్టిగా.
బ్రహ్మాండంగా. ఒక వారం అంతా ప్రిపరేషను.
ఉమ్.
ఆ రోజు నుంచి ఇంకా యాక్చువల్‌గా పండగలు, దేవుడికి పూజలు, ఇష్టదైవ ఆరాధన, ఇంట్లో ఇంట్లో ఎవరైతే వాళ్ళ కులదేవతలు, గృహదేవతలు ఉంటారో వాళ్ళందరిని ఆరాధించడం, పూజ చేయడం, వాళ్ళకి నైవేద్యాలు పెట్టడం, ఆ నైవేద్యాలు వెంటనే మనం తినడం, ఇదంతా చాలా హడావిడి.
అవును. అవును. ఉమ్. అవును. ఉమ్.
ఇదంతా అయిన తర్వాత సాయంత్రం ఆహ్, ఆల్‌మోస్ట్ ఆరు సం నెలల నుంచి ఐదేళ్ల లోపు ఉన్న పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు.
ఉమ్. ఉమ్. అవును. ఎన్- ఎన్నాళ్ళు మేడం?
ఆ! ఆరు నెలలు అంటే చి- మరీ మూడు నెలలు, రెండు నెలలు పిల్లలంటే బాగా చిన్న పిల్లలు కదా!
అవును.
కళ్ళల్లో వాటిలో పడతాయని నాకు తెలిసి ఐదు ఆరు నెలల పిల్లల నుంచి పోస్తారు.
వేస్తారు. ఉమ్.
ఆ! అక్కడి నుంచి ఎంత ఐదేళ్ల వరకు పోస్తారు. ఐదో ఏడు నిండిపోయాక ఇంక వాళ్ళు కొంచెం పెద్ద అవుతారు కదా!
ఉమ్.
ఇంకా వేయరు, అంతవరకు వేస్తారు.
అవును. ఉమ్.
ఎట్లా వేస్తారు? బ- అంటే రేక్కాయలు. హ్మ్. ఇంకా మనం గమనిస్తే ఈ సీజన్‌లోనే ఎక్కువ రేగిపళ్ళు దొరుకుతాయి మనకి.
అవును.
తర్వాత మళ్ళీ దొరకవు.
<chuckles> చిన్న రేగుకాయలు.
ఈ మూడు నెలలే. చిన్న రేగికాయలు ఉంటాయి, పెద్దవి ఉంటాయి. ఇప్పుడు ఇంకా ఆపిల్ బేర్స్ అని పెద్ద పెద్దవి వచ్చేస్తున్నాయి.
ఉమ్. వస్తున్నాయి. అవును.
అవి వాడరు గానీ దేశీ రేగిపళ్ళు అంటే చిన్నవి.
<chuckles> చిన్న రేగు అంటారు. ఉమ్.
అవి ఎర్రెర్రగా, ఆకుపచ్చగా, కొంచెం చిన్న పిసరు రెండు మూడు రంగుల్లో కలర్‌ఫుల్‌గా కూడా ఉంటాయి అవి.
రకరకాలుగా ఉంటాయి అవి. అవును.
అవి వాటితో చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు, చెరుకుగడని చిన్న చిన్న ముక్కలు చేసి చెరుకు ముక్కలు, బంతి రేకులు, తర్వాత మన శనగలు, అక్షింతలు అన్నీ కలిపి పోస్తారు.
ఉమ్. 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 ఉమ్.
తల్లి లేకపోతే ఇంట్లో ఎవరు పెద్ద అమ్మమ్మ, నానమ్మ, పెద్ద ముత్తైదువు ఉంటారు కదా!
అవును.
ఆవిడ మూడు సార్లు తిప్పి పిల్లల తల మీద వేస్తారు.
ఉమ్.
దాంట్లో ఏంటి ఒకటి, ఆ పిల్లలకి చిన్నపిల్లలకి దిష్టి వేరం తగులుతుంది. అందరూ ముద్దులాడుతా ఉంటారు కదా!
అవును. అవును.
చిన్నపిల్లలు, పసిపిల్లల్ని. ఆ దిష్టి పోవడానికి గాను ఒకటి.
ఉమ్.
రెండోది, ఆ ఏదైతే మనము మూడు సార్లు తిప్పి తల మీద వేసామో తల మీద బ్రహ్మరంధ్రం అని ఉంటుందిట. ఆ బ్రహ్మరంధ్రం మీద గనక ఏమైనా పడితే అది ప్రేరేపితమయ్యి పిల్లలు జ్ఞానవంతులు అవుతారని.
అవునవును. ఉమ్.
రెండు అందరి తర్వాత చుట్టుపక్కల వాళ్ళందరినీ పేరెంట్ అని పిలుస్తారు. అందరూ వచ్చి ఆశీర్వదిస్తారు పిల్లల్ని. దానివల్ల ఏంటి, వాళ్ళకి ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని.
Positive vibes. ఉమ్.
Anyway positive vibes.
ఉమ్.
అలాగే బంతి ఉంది. సో బంతి పూలు వేయడం వల్ల చుట్టూ వాళ్ళ మీద క్రిమి కీటకాల దగ్గరలోకి దోమలు, చిన్న చిన్న పురుగులు ఏ, ఉంటాయి కదా, అవేవి దగ్గరికి రావని అవి చెప్తారు.
ఉమ్. అవును.
అందువల్ల ఏంటంటే ఇది ఈ అందరినీ పిలుచుకొని వాళ్ళకి తాంబూలాలు, మళ్ళీ ఇంకా అదేంటి అదొక గ్యాదరింగ్ కదా, మళ్ళీ అందరితో కలవడము ఊర్లో.
అవును. అంతే అంతే. మళ్ళా చాలా హడావిడిగా ఉంటది అసలు.
ఆ!
పిల్లలైతే ఎంత అల్లరి చేస్తారో ఆ రోజు.
ఒకళ్ళు ఇద్దరు కాదు, మొత్తం ఊరంతా పిలుస్తే పిలిచిన వాళ్ళందరి ఇంటికి వెళ్ళాలి.
అవును.
సో అందరూ అక్కడ కలుస్తూ ఉంటారు. అంత బాగుంటుంది పండగ వాతావరణం, అందరూ కలవడం మొత్తంగా అన్ని అన్నమాట.
అవును.
అలా చేస్తూ ఉంటారు.
ఉమ్.
అది భోగి.
ఉమ్. ఉమ్.
అంతా అయిన తర్వాత ఇంకేముంది, భోగి అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే సంక్రాంతి ప్రిపరేషన్. అంటే ఆ రోజుతో చెడు వదిలించుకోవడం ఒకటి.
అవును. అవును.
ఆ ఇల్లు పరిశుభ్రత, శుభ్రం. అదే విధంగా మనసు పరిశుభ్రత.
హ్మ్.
రెండోది బంధుమిత్రులతో సమ్మేళనం, సహజీవనం, చాలా విషయాలు ఇందులో వస్తాయి.
అవును. మరి అమ్మ భోగి రోజు జల్లెడతో స్నానం చేపిస్తారనుకుంటా నలుగు పె జల్లెడతో పోస్తారు.
స్నానం చేపిస్తారు. కొన్ని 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 ప్రాంతాల్లో. హ్మ్.
ఎందుకు అట్లాగా?
అంటే జల్లెడలో కొంతమంది ఏంటంటే బంగారము, పువ్వులో వేసేస్తే ఆ నీళ్లు పడడం వల్ల అది ఇంకా మంచిది, ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు.
హ్మ్. ఓకే.
ఆహ్, అట్లా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉంటారు.
అవును.
ఆ తర్వాత ఇంకా చెప్పాలంటే ఇదేంటంటే మన భారతీయ సంస్కృతిలో భాగం. ఇంకా చెప్పాల్సొస్తే ఇదేంటి అంటే సో మన తెలుగు రాష్ట్రాలు రెండు, కర్ణాటక, తమిళనాడులో ఎక్కువ చేస్తారు.
హ్మ్.
దక్షిణాది సాంప్రదాయం అని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఉత్తరాది వరకు తీసుకుంటే పంజాబ్‌లో లోహ్రీ అని చేస్తారు. వాళ్ళు కూడా ఇలాగే మంట వేసుకుంటారు.
హుహు. ఓకే.
కాకపోతే వాళ్ళేంటి ఈ బాంగ్రా డాన్స్‌లు అవి చేస్తూ ఉంటారు కదా! చుట్టూ తిరుగుతూ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు నృత్యాలు చేసుకుంటూ, పాటలు పాడుకుంటూ వాళ్ళ సాంప్రదాయానికి తగ్గట్టుగా మిగతావి చేసుకుంటారు.
అవునవును. చేస్తారు.
కాకపోతే భోగి నాడు మంట వేసే సాంప్రదాయం అక్కడ కూడా ఉంది.
అక్కడ ఉంది. ఆ!
అలాగే అస్సాంలో బీహు అంటారు.
ఓకే.
వాళ్ళకి కూడా ఇలాగే చలిమంట, భోగి మంట వేసుకోవడం, ఆ భోగి మంట చుట్టూ తిరిగి పాటలు పాడుకోవడం, ఇలాంటి ఆనవాయితీ అక్కడ కూడా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ముఖ్యంగా ఇది భారతీయ సంస్కృతికి, సాంప్రదాయానికి అంటే అన్ని స్టేట్లు కాకపోయినా చాలా వరకు స్టేట్లు కొంచెం కొంచెం కొద్ది కొద్ది మార్పులతోని దగ్గర దగ్గరగా ఇలాగే చేసుకుంటారనమాట.
బావుంది. అవును. ఉంది. హ్మ్. హ్మ్.
మన భారతీయ పండుగల్లో ఇది కూడా ఒక ముఖ్యమైన పండుగ అని చెప్పొచ్చు.
అవును. చాలా బావుందమ్మా.
హ్మ్.
అసలంటే చిన్నతనం అంతా బాగా గుర్తొస్తుంది.
హ్మ్. గుర్తు మీరు ఆ!
ఇప్పుడు అవన్నీ చాలా మిస్ అయిపోతున్నాం బాగాను.
ఈ నగరీకరణ, ఈ పండగల్లో అంత లేకపోవడం, వీలైన చాలా మంది వెళ్తూ ఉంటారు.
ఆ! టైమ్ స్పెండ్ చేయడానికి టైం లేకపోవడం.
ఆ!
కానీ ఏదైనా మన ఊర్లల్లోని, పల్లెటూర్లలోని మాత్రం ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయి.
పండగంటే ఊర్లోనే చేసుకోవాలి.
అవును.
ఊర్లో చేసుకోవాలి, బంధుమిత్రులతో చేసుకోవాలి.
అవును.
మన ఇంట్లో మనం ఒక్కళ్ళం ఇప్పుడు ఏమైపోయిందంటే ఎక్కడికి వెళ్ళలేక, టైం లేక ఇంట్లో టీవీ పెట్టుకొని కూర్చొని ఆ మూడు రోజులు ఏదో హాలిడేలా అయిపోయింది తప్ప పండగ ఉత్సాహం అది కొంచెం కనుమరుగవుతున్నదని చెప్పొచ్చు.
హ్మ్. అయిపోయింది. అవును. తగ్గిపోయింది. అవును.
హ్మ్.
కానీ మళ్ళా ఎక్కడొక్కడ అక్కడక్కడైనా కొంచెం పుడితే బావుంటుందది మళ్ళాను.
ఆ! కొ చేసుకునే వాళ్ళు చేస్తున్నారు.
కల్చర్‌గా.
పూర్తిగా అంతరించిపోకుండా మళ్ళీ మళ్ళీ మనం ఇంకా దాన్ని ఇది చేయడానికి ప్రయత్నిస్తే పునరావృతం ఇంకా బావుంటుంది.
ప్రయత్నించా. అవును. అద్భుతంగా చెప్పారమ్మా.
<chuckles> ధన్యవాదాలు.
ధన్యవాదాలు.